ఒక ఊరి కోనలో మొదలైన కదలిక, చిన్న చేతుల ఆశయంతో ప్రారంభమైన మార్పు ఇప్పుడు ఒక ఉద్యమంగా మారింది. ప్రకృతికి చేసిన ఒక్క చిన్న సేవ ఇప్పుడు దిశ చూపించే దీపంగా మారింది. శివుడు ఇప్పుడు కేవలం కోండలూరు వరకే కాదు, చుట్టుపక్కల ఊళ్ల పిల్లలు కూడా భూమి స్నేహితులవుతున్నారు. చిన్నారుల చేతుల్లోనూ ప్రకృతి పరిరక్షణకు పెద్ద లక్ష్యం నిలుస్తోంది. భూమి బలగం ఇది పిల్లల ధైర్యానికి గుర్తు, భవిష్యత్తు రక్షకుల ఆశయానికి ప్రేరణ. చిన్న పనులు పెద్ద మార్పులు తీసుకొచ్చాయి. పక్షులకి గూళ్లు పెట్టారు, నదులు మళ్లీ ఉప్పొంగాయి. ఇది ఒక్క కార్యక్రమం కాదు, పండుగలా మారింది. వృక్షాలు నాటే వేడుక మనిషికి, జంతువులకు, ప్రకృతికి ఆనందకారం. శివుడు నవ్వుతూ చెబుతాడు, నేనే కాదు, మనమందరం భూమి రక్షకులమే అని. అతని వాక్యాలు హర్షధ్వనిగా వినిపించాయి. ఒక చిన్న ఊరిలో మొదలైన ఆశయం ఇప్పుడు ఊరంతటా వెలుగులా వ్యాపించింది. ఈ క్షణం నుండి ప్రతి విత్తనం ఒక వాగ్దానం, ప్రతి పిల్లవాడు ఒక భూమి రక్షకుడు. ప్రకృతి కోసం మనమందరం కలిసి ముందుకు సాగాలి.